Okay friends, Hanwada Srinivas natural Matti Patra La taiyari. ఇవి కేజీ, హాఫ్ కేజీ, పావు కేజీ అటకలండి. ఇవి మొత్తం సరుస్తున్నా మొత్తము. ఇగో ఇక్కడ ఉన్నాయి మొత్తం కేజీ, హాఫ్ కేజీ ఇవన్నీ ఇట్లా చేసుకోవాలి ఫస్ట్. మొత్తం అడుగు అనేది నీట్గా సరుసుకోవాలి. నాకు ఇంతకుముందు కామెంట్లో అడుగు సన్నంగా ఉంటే మాడు వస్తుంది అది ఇది అని అన్నారు. అట్లా ఏమి ఉండదు. మనము మట్టి కుండలు అన్నప్పుడు అవి రఫ్గా ఉంటాయి కాబట్టి మనము ఎంబడెంబడే కలుపుకుంటూ ఉంటే అవి ఏమి మాడు రావు. మందంతోని పలసగతోని ఏం సంబంధం ఏమి ఉండదు మట్టికి. లోపల అడుగు భాగాన రాయి అనేది ఎంబడెంబడే దానికి లేవల్గా జరుపుకుంటా జరుపుకుంటా సరుసుకోవాలి. అడుగు భాగాన ముడి అనేది కరెక్ట్గా మొత్తం ముడి వేసుకుంటా వేసుకుంటా పోవాలన్నట్టు. ఇది ఏమో ఇట్లా మొత్తం ఇట్లా రపమని కొట్టేస్తే అడుగు భాగాన అనేది పర్రెలు వచ్చి క్రాక్స్ వస్తుంటాయి కాబట్టి మనం ఎక్స్ట్రా మట్టి ఇగో ఇట్లా వస్తుంటది మొత్తం. ఇట్లా ఎక్స్ట్రా అయిన మట్టి వస్తుంది. మళ్ళీ ఒకసారి రౌండ్గా రాయి జరపకుండా చేయకుండా మొత్తం ఇట్లా జరుపుకుంటా లేవల్గా అడుగుకు ఆనిచ్చుకొని జరుపుతూనే ఉంటే నీట్గా వస్తుంది అటక. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది. చూడండి, ఇది అటక, పెద్ద అటక ఇది. రైస్ అయితే కరెక్ట్గా కేజీ రైస్ అయితే ఉడుకుతుంది. కర్రీకి అయితే 2 కేజీల చికెన్ అయితే ఉడుకుతుంది. ఇలా ఉంటుంది. ఇంకా లోపల ఎంత స్మూత్గా వచ్చింది చూడండి.
నీట్గా వచ్చింది. ఇట్లా అడుగు బాగా అనాలి, నతుకులు నతుకులు రాకుండా రాయి అనేది మట్టం జరుపుకుంటూనే సరుసుకోవాలి మనము. అట్లయితే నీట్గా వస్తుంది. మన కుమ్మరి పని చేసే వాళ్ళకైతే చూడండి ఫ్రెండ్స్. అయితే ఇది పచ్చిగా ఉంది కాబట్టి ఇది 2 కేజీలు అటుకన్నట్లు, రైస్కి అయితే కేజీ వస్తుంది. నేను ఇప్పుడు ఇవి అనేది ఫినిషింగ్ చేసేది వీడియో కూడా ఉంటది, నేను చూపిస్తా. ఇగో ఇట్లా ఉంటాయి ఫ్రెండ్స్ మూతలు. మన దగ్గరనే ఇట్లా మొత్తం మోడల్స్ మొత్తం తయారు చేస్తున్నాము కొత్తగా. చూసారుగా, వీటిని అన్నిటి మేము ఫినిషింగ్ చేస్తున్నాము. ఫినిషింగ్ కూడా చేసి చూపిస్తాం. ఇది కూడా కేజీ రైస్ అయితే ఇది కూడా కేజీ ఉడుకుతుంది. కర్రీ అయితేనేమో 2 కేజీలు. ఓకేనా? మూతలు ఇదిగో ఇడ ఇట్లా పట్టుకుని ఉన్నది చూపిస్తా. ఇట్లా మొత్తం న్యాచురల్ ఫ్రెండ్స్. మనము ఇది ఫినిషింగ్ ఎట్లా చేపిస్తారో నేను చూపిస్తా. ఒక అన్న కూడా కుమ్మరాయన అడిగిండు అన్నట్లు, అక్క మొత్తం ఫుల్ వీడియో పెట్టండి ఫినిషింగ్ ఎట్లా చేస్తారని చెప్పేసి. ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలని మేము వీడియోస్లలో చూపిస్తున్నాము. ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవచ్చు, సరేనా? మన అంతకు మనమే చేసుకోకుండా అవతల వాళ్ళకు కూడా చెప్తే వాళ్ళు కూడా ట్రై చేస్తారు కదా, అందుబాటులో ఉంటాయి ప్రతి ఒక్కరికి అని మా ఆలోచన. ఓకేనా ఫ్రెండ్స్? అయిపోయింది, చల్లగా అనిపిస్తుంది.